హాయ్ ఫ్రెండ్స్, Chintha chiguru pappu prepare చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందామండి. చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే చింత చిగురిని శుభ్రం చేసేసుకొని ఒక 3 టైమ్స్ వాటర్లో కడిగేసి తీసుకోవాలండి. చింత చిగురు 2 కప్పులు తీసుకుంటే పప్పు వచ్చేసి 1 కప్ అలా తీసుకోవాలండి. ముందుగా కందిపప్పు అయితే శుభ్రంగా కడిగి తీసుకుందాము. కడిగి తీసుకున్నాక కుక్కర్లో వేసుకుందామండి. 2 కప్స్ వాటర్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పసుపు, కారం, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందామండి. టమాటాలు అండి, నేనైతే ఒక 3 కానీ 4 కానీ టమాటాలు వేసుకోవచ్చు. నేనైతే 4 టమాటాలు అయితే వేసానండి. చింత చిగురు అండి విడిగా గిన్నెలో అయితే పెట్టాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత వీడియో క్లిప్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ చింత చిగురు కూడా వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకుందాము. అంతా మిక్స్ అయిపోయిందండి. ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాంటేలు, ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. తాలింపు అయితే వేగిపోయిందండి. ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోతాయి అని నేను చివరిలో వేస్తానండి. తాలింపు అయితే వేగిపోయింది. ఉడికించి పెట్టుకున్న చింత చిగురు పప్పు వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతా మిక్స్ అయిపోయింది. ఒక్క 10 మినిట్స్ స్టవ్ స్లోలో పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదండి, చింత చిగురు పప్పు ఎంత తక్కువ ప్రాసెస్లో ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.